తల్లిదండ్రుల్ని స్మరించుకొని జన్మదినం చేసుకోవాలి. కారణం ఏమిటయ్యా, ఎందుకు తల్లిదండ్రులు అంత ప్రధానము అంటే, నేను ఇప్పుడు ఏదైనా ధర్మ కార్యక్రమం చెయ్యాలి, లేదు మీరందరూ వచ్చి అయ్యా వారు ఎవరో మాట్లాడితే మీరు చక్కగా ఖండించారండి, మీ వాదన పటిమ మాట్లాడే విధానం బాగుంది అని పొగడచ్చు మీరు ఎవరైనా. ఎప్పుడు నేను మాట్లాడగలిగాను? ఈ శరీరం ఉంటే మాట్లాడగలిగాను. ఈ శరీరం ఉండడం వల్లే ధర్మాలు ఏవైనా ఆచరించగలుగుతున్నాం కాబట్టి శరీరాన్నిచ్చినటువంటి తల్లిదండ్రులకి నమస్కారం చేస్తాం. లేదు బాగా డబ్బు సంపాదించాలి, అంత నగలు బంగారం సంపాదించుకోవాలి, ఇళ్ళు కట్టుకోవాలి, ఇంకేదైనా చెయ్యాలి అనే కోరికున్నటువంటి వాడు ఆ డబ్బు ఎలా సంపాదిస్తాడు? శరీరం ఉంటే సంపాదిస్తాడు. కాబట్టి అర్థము కావాలన్నా తల్లిదండ్రులు ఉంటేనే అర్థము, ధర్మమైన అర్థమైన. లేదండి బ్రహ్మాండంగా సత్సంతానం కలగాలి, ఈ వంశం బాగా అభివృద్ధి కావాలి, నాకు ఒక 10 మంది పిల్లలు కావాలి అని ఎవరైనా, పాపం ఇప్పటి కాలంలో లేదు, పూర్వం కోరుకున్నా శరీరం ఉంటేనే కదా సంతానం కలిగేది. కాబట్టి కామము కావాలన్నా తల్లిదండ్రుల అనుగ్రహం, వాళ్ళు ఉపాధిని ఇస్తేనే ధర్మమైన అర్థమైన కామమైన. ఇవేవీ వద్దండి. ఇవాళ భారతీ తీర్థ మహాస్వామి చరణుల్ని, విధుశేఖర భారతి మహాస్వామి చరణుల్ని చూస్తే మోక్షము తప్ప అంతకంటే పరమావధి సృష్టిలో ఇంకొకటి లేదు అందామనుకున్నా మనం చూస్తున్నటువంటి ఆ రూపము, దానికి అవసరమైన సాధన అవన్నీ కంటి ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి ధర్మ అర్థ కామ మోక్షాలు నాలుగిట్లో ఏది సంపాదించాలన్నా తల్లిదండ్రుల అనుగ్రహం లేనిదే, వాళ్ళ యొక్క అనుగ్రహం లేకుండా ఈ ఉపాధి రానిదే మనం ఏమీ సాధించలేము. సరే, తల్లిదండ్రులు ఉపాధిని ఇచ్చారయ్యా, ఇస్తే ఈ నాలుగిటిని ఇష్టం వచ్చినట్టుగా సంపాదించడానికి మనిషి వెళ్ళొచ్చు. అక్రమంగా సంపాదించాలనుకోవచ్చు, అక్రమంగా సంతానం అనుకోవచ్చు, అక్రమమైన అధర్మ మార్గాల్ని చెయ్యాలనుకోవచ్చు. మోక్షము అంటే పరమాత్మ నుంచి దూరం ఉండి ఈ లోకమే సర్వస్వము సత్యము అని పర ఆత్మతత్వం నుంచి మోక్షాన్ని కోరుకోవచ్చు వాడు. ఈ నాలుగు వాడు కోరుకుండే అవకాశం ఉంది కాబట్టి ఈ నాలుగు తప్పునాయన. ఇదిగో ధర్మం అంటే ఇది. అర్థాన్ని మూఢజహీహి ధనాగమ తృష్ణాం కురుసత్బుద్ధిం మనసి వితృష్ణాం ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం అని ఆదిశంకర్లు చెప్పినట్టు మనమందరము కూడా అర్థాన్ని ఇలా సంపాదించాలి. ఇదిగో ధర్మముగా సంతానాన్ని కనాలి, నీకు అందుకని వివాహం చేస్తున్నాము, ఇది పద్ధతి, ధర్మంగా ఇలా జీవించాలి అని మనకు అవసరమైనటువంటి కామధర్మాల్ని, మనకు అవసరమైన మోక్ష ధర్మాల్ని ఎప్పుడూ చెప్పడానికి గురువు ఉండాలి. జీవితం గురువు లేనటువంటి వాడి జీవితం ఎలాంటిదయ్యా అంటే, చంద్రుడు లేనటువంటి అమావాస్య రాత్రి ఎలాంటిదో గురువు లేనటువంటి వాడి జీవితం అలాంటిది. కాబట్టి గురువు అనేటటువంటి వాడు ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఖచ్చితంగా అవసరం. అలా నాకు చక్కటి ఇన్ని నేను 24 సంవత్సరాల నుంచి శంకర జయంతులు చేస్తున్నాను అని చెబితే, ఆ శంకర జయంతుల్లో శంకరుల పట్ల ఉన్నటువంటి భక్తికి శంకర్లు చేసినటువంటి కార్యక్రమం ఏమిటి, ఆయన శాస్త్రాలకు చేసినటువంటి పని ఏమిటి, వేదానికి చేసినటువంటి పని ఏమిటి, సమస్తమైనటువంటి ధర్మశాస్త్రాలకు సంబంధించినటువంటి వేద వేదాంగ ధర్మశాస్త్రాది గ్రంథాల పట్ల వారు ఒక జీవి పుట్టిన తర్వాత మోక్షాన్ని సాధించడానికి అవసరమే, ఇవన్నీ చెప్పి ఈ విధంగా శంకర జయంతి చేస్తే బాగుంటుంది అని ఎప్పటికప్పుడు శంకర జయంతుల్ని సక్రమంగా చేయటములో నన్ను ఒక ఉలి తీసుకొని శిల్పకారుడు శిల్పాన్ని చెక్కితే మనం భగవంతుడని ఎలా నమస్కరిస్తామో అలా చక్కటి ఉలితో చెక్కినటువంటి గురువుగారు ఆచార్యులు బ్రహ్మశ్రీ ముదిగొండ శంకర శర్మ గురువు గారు, వారి యొక్క సమక్షంలో ఇక్కడ నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం.